ఒక మనిషి చనిపోతే అతని మొబైల్ తన ఫింగర్ ప్రింట్ అంటే వేలిముద్రతో లేదా ఐరిస్ అంటే కళ్ళ స్కాన్ తో అన్లాక్ చేయగలమా? అసలు ఇవి పనిచేస్తాయా అనే డౌట్ ఎప్పుడైనా వచ్చిందా? కానీ నిజం ఏంటంటే చనిపోయిన వెంటనే కొన్ని గంటల పాటు శరీర భాగాలు అలాగే ఉంటాయి. అప్పుడు అతని వేలిముద్రతో ఫోన్ అన్లాక్ చేయవచ్చు. కానీ ఆరు నుండి ఎనిమిది గంటల తర్వాత శరీరంలో మార్పులు మొదలవుతాయి. చర్మం బాగా డ్రై అవుతుంది, బ్లడ్ ఫ్లో ఆగిపోతుంది. అప్పుడు ఫింగర్ ప్రింట్ స్కానర్ పనిచేయదు. ఈ వ్యవధి వాతావరణాన్ని బట్టి కూడా మారుతుంది. చల్లగా ఉన్న ప్రదేశాల్లో అయితే డ్రై అవ్వడానికి కొంచెం టైం ఎక్కువ పట్టొచ్చు. అదే వేడి ప్రదేశాల్లో చర్మం త్వరగా డ్రై అయ్యే అవకాశం ఉంది. ఇక ఐరిస్ స్కాన్ గురించి చెప్పాలంటే చనిపోయిన తర్వాత రెండు నుండి మూడు గంటల లోపే కళ్ళ తడి పూర్తిగా ఆరిపోతుంది. ప్యూపిల్ లేదా కళ్ళ మణిపు భాగం పెద్దదిగా మారుతుంది. దీనివల్ల ఐరిస్ ఆకారం స్పష్టంగా కనిపించదు. ఐరిస్ స్కానర్లు కళ్ళ తడి ఆకారం, రంగు మరియు చాలా సూక్ష్మ స్థాయిలో కదలికల ఆధారంగా గుర్తిస్తాయి. అందుకే చనిపోయిన వ్యక్తి కళ్ళతో మొబైల్ అన్లాక్ చేయడం చాలా కష్టం. పైగా ఇప్పుడు ఫోన్స్ లో లైవ్నెస్ డిటెక్షన్ ఉంది. బ్లడ్ ఫ్లో లేకపోయినా, అతి సూక్ష్మ స్థాయిలో కదలికలు లేకపోయినా సరే అదంతా గుర్తించి స్కానర్ రిజెక్ట్ చేస్తుంది. కానీ చనిపోయిన వ్యక్తి మొబైల్ ను అతని అనుమతి లేకుండా అన్లాక్ చేయడం సైబర్ క్రైమ్, డేటా థెఫ్ట్ కింద వస్తుంది. పోలీస్ లేదా లీగల్ ఆర్డర్ లేకుండా ఎవరి ఫోన్ అయినా అన్లాక్ చేయడం చట్ట విరుద్ధం.